6 డిసెంబర్ 2021 రోజు 317 జీవో వెలువడ్డప్పటి నుంచి 317 జీవో బాధిత ఉపాధ్యాయ ఉద్యోగుల పక్షాన పోరాడినటువంటి కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ 3, 2023న అధికారంలోకి రావడం, ఆ రోజు 317 బాధితుల పక్షాన నిలిచినటువంటి వ్యక్తే ముఖ్యమంత్రిగా నిలిచినటువంటి వ్యక్తులే ఇవాళ క్యాబినెట్ మంత్రులుగా ఉండడం వల్ల ఇవాళ 317 వల్ల స్థానికత కోల్పోయినటువంటి ప్రతి ఉపాధ్యాయుడికి, ఉద్యోగికి సత్వరమే న్యాయం చేస్తామని మేనిఫెస్టోలో పెట్టిన విధంగానే 70 రోజుల లోపల ఒక క్యాబినెట్ సబ్ కమిటీని వేయడం ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి తెలుస్తూ ఉంది. జనవరి 21 మొన్న 2024లో 317 బాధితుల పక్షాన రంగారెడ్డి జిల్లా పరిషత్ హాల్లో ఒక సమావేశం నిర్వహించి పెద్దలు కోదండరామ్ గారిని కూడా అక్కడికి ఆహ్వానించి ఆ రోజే మాట ఇవ్వడం జరిగింది. జూన్ 2వ తారీఖు వరకు 317 జీవో వల్ల నష్టపోయిన ఉపాధ్యాయ ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వం తప్పకుండా లాభం చేస్తుందని ప్రకటించాం. అదేవిధంగా దాన్ని అమలు చేయాలనే ఇవాళ క్యాబినెట్ సబ్ కమిటీ పెద్దలు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, మాజీ విద్యాశాఖ మాత్యులు శ్రీ దామోదరం రాజనరసింహ గారు దీనికి చైర్మన్గా ఉంటే, మేనిఫెస్టో కమిటీలో చైర్మన్గా ఉండి గతంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు అందులో ఒక మెంబరు. విద్యార్థి దశ, యువజన దశలో కూడా ఉద్యోగుల కోసం, విద్యార్థుల కోసం పోరాడినటువంటి పొన్నం ప్రభాకర్ గారు కూడా మెంబర్గా ఉండడం ఈ కమిటీ యొక్క చిత్తశుద్ధిని తెలియజేస్తూ ఉంది. గతంలో ఎప్పుడన్నా కమిటీలు వేస్తే ఏ రిటైర్డ్ ఐఏఎస్ల కమిటీ లేదంటే వర్కింగ్ ఐఏఎస్ల కమిటీ వేసేవాళ్ళు. కానీ అలా ప్రభుత్వం ఏదైతే పార్టీగా మాటిచ్చిందో ఆ ప్రభుత్వంలో కీలకమైన పెద్దల చేత కమిటీని వేయడం అనేది ఖచ్చితంగా 317 బాధితులకు న్యాయం జరుగుతుందనే భరోసా కల్పించడానికి. కాబట్టి ఈరోజు మేమందరం కూడా 317 కోసం అహర్నిశలు పోరాడుతున్నటువంటి నాయకత్వం అందరూ కూడా ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి, క్యాబినెట్ సబ్ కమిటీకి ధన్యవాదాలు తెలపాలని సెక్రటరియట్కు రావడం జరిగింది. Thank you.